Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడైన తరువాత శిష్యులకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించడో వాటన్నిటినీ ఆయన గైకొనవలెనని వారికి దేవుడు తెలియచేశాడు. ఈ దినము మనందరము కూడా దేవుని ఆజ్ఞలను గైకొనాలి. దేవుడు ఏ సంగతులైతే ఆయన బయలుపరచుడో వాటన్నిటినీ మనము గైకొనడము ద్వారా, గైకొనుట అనగా మనము వాటిని ఒప్పుకోవడము, వాటిని అంగీకరించటము, వాటిని అనుసరించటము, వాటిని మన జీవితాల్లో ఆచరించటము. ఎప్పుడైతే మనము దేవుని ఆజ్ఞలను అనుసరిస్తామో, దేవుని కట్టడలను అనుసరిస్తామో, వాటిని మనము గైకొనడము ద్వారా మన జీవితాల్లో మేలు కలుగుతుంది. మనం ఏ విషయాల్ని గైకొనాలి, వేటిని మనము గైకొంటే అవి మేలు కలగ చేస్తాయో దేవుని వాక్యములో నుండి మనము ధ్యానము చేద్దాము. యోహాను సువార్త 17వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్ష పరిచితిని, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. మనమందరము కూడా దేవుని వాక్యాన్ని గైకొనాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు తండ్రికి ప్రార్థిస్తూ తండ్రి తన ఎడల ఉంచినటువంటి ఆ బాధ్యతను బట్టి సంఘము ఎడల దేవుని యొక్క ఉద్దేశాన్ని ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. తండ్రి, నీవు నాకు ఇచ్చిన వారు నీ వాక్యాన్ని గైకొన్నారు. ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొంటారో దేవుని వాక్యమే మనలను బ్రతికిస్తది, దేవుని వాక్యమే మనలను ఆదరించేది. మనందరము కూడా దేవుని వాక్యానుసారంగా జీవించాలి. ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొని దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారో ఆ వాక్యము వారి జీవితాలలో గొప్ప నెమ్మదిని, దేవుని వాక్యము వారి జీవితాల్లో గొప్ప ఆదరణను, గొప్ప కాపుదలను దేవుని వాక్యము మనకి అనుగ్రహిస్తుంది. దేవుని వాక్యమే మనకు నెమ్మదినిచ్చేది. మరి ఈ దినాన దేవుని వాక్యాన్ని మనం గైకొంటూ ఉన్నామా? దేవుని వాక్యాన్ని మనము గైకొనగలుగుతూ ఉన్నామా? దేవుని వాక్యాన్ని ఎవరైతే గైకొంటారో వారి జీవితాల్లో వాక్యాన్ని అన్వయించుకుని వాక్యానుసారంగా జీవిస్తారో వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఎందుకు వాక్యాన్ని మనము గైకొనాలంటే వాక్యము సత్యము, సత్యమే మనల్ని స్వతంత్రులను చేస్తుంది. దేవుని వాక్యము ఎన్నడూ మారనిది, మార్పు లేనిది. భూమి ఆకాశాలైన గతించిపోనేమో గాని దేవుని మాటలు మారవు. దేవుని మాటలే మానవుణ్ణి బలపరిచేవి, మానవుణ్ణి ఆదరించేవి. తోచని స్థితిలో మీరున్నా, ఈ రోజు ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా, ఈ దినమే దేవుని వాక్యాన్ని మీరు గైకొంటే ఆ వాక్యము మనలను బలపరిచేది, వాక్యము ఆదరించేది, వాక్యము మన జీవితంలో నూతనత్వాన్ని కలగచేసేది. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుదాం. ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరిధన్యులని చెప్పెను. యేసు క్రీస్తు ప్రభులు వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన ఏ ప్రాంతమెలినా అద్భుతాలు, ఆశ్చర్యమైన సూచక క్రియలు, మహత్కార్యాలు దేవుడు జరిగిస్తున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి యేసు ప్రభుల వారితో, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తన్యములు ధన్యములు అని కేకలు వేసి చెప్పగా, అందుకు యేసు దేవుని వాక్యమును గైకొనువాడు మరిధన్యులు అని దేవుడు తెలియజేస్తాడు. ఈరోజు ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొంటారో, దేవుని వాక్యాన్ని ఆచరిస్తారో, దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో, దేవుని వాక్యమును హృదయములో ఉంచుకుంటారో వారు ధన్యులు. దేవుని వాక్యమే మనలను బలపరిచే, దేవుని వాక్యమే మనలను శక్తివంతులుగా మార్చేది. ఈ దినాన్ని వాక్యాన్ని వింటున్నాము కానీ వాక్యానుసారంగా మనము జీవించలేకపోతున్నాం. అందుకే మన జీవితాల్లో ఆ దైవికమైన శక్తిని, ఆ దైవికమైన కార్యాలను మనము చూడలేకపోతున్నాం. వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటారు, వాక్యాన్ని అనుసరించి జీవిస్తారు, వారు ధన్యులు అని దేవుని లేఖనము తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఎవరైతే దేవుని వాక్యాన్ని పరిపూర్ణంగా అంగీకరించి వాక్యానుసారంగా జీవిస్తారో, వాక్యానుసారంగా నడుచుకుంటారో వారిలో మాత్రమే క్రీస్తు ప్రేమ పరిపూర్ణమవుతుంది. దేవుని ప్రేమ మనలో పరిపూర్ణము అవ్వాలి అని అంటే మనము దేవుని వాక్యానుసారంగా జీవించాలి. దేవుని వాక్యాన్ని మనము గైకొనడం ద్వారా, దేవుని వాక్యాన్ని అనుసరించడం ద్వారా మన జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవుని వాక్యాన్ని గైకుంటారు, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని తమ జీవితాల్లో అన్వయించుకుని జీవిస్తారో వారి జీవితాల్లో దేవుని ప్రేమ పరిపూర్ణమవుతుంది. దేవుని యొక్క ఉన్నతమైన దైవికమైన శక్తిని వారు పొందుతారు. మనందరము బలహీనులుగా ఉండడానికి, ఈరోజు మనము శక్తిహీనులుగా ఉండడానికి గల కారణం ఏంటంటే, వాక్యాన్ని వింటున్నాం గాని, వాక్యాన్ని చదువుతున్నాం గాని దాని ప్రకారంగా మనం నడవలేకపోతున్నాం, దాని ప్రకారంగా మనము జీవించలేకపోతున్నాం. ఈ రోజే ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని అందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. ఎవరైతే ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటారో, వాక్యానుసారంగా జీవించు వారే ధన్యులు. ఎందుకు అని అంటే ఈ వాక్యము శక్తి కలిగింది, ఈ వాక్యము సత్యమైనది, వాక్యమే మనలను బ్రతికించేది, వాక్యమే మనకు త్రోవ చూపేది. ఎవరు దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో, ఎవరు దేవుని వాక్యాన్ని గైకొని ఆచరిస్తారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు. ఈరోజు మన జీవితాలు ధన్యకరంగా మారాలి అనంటే, మన జీవితం మార్చబడాలి అనంటే దేవుని వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకోవాలి. దేవుని వాక్యానికి మనము ప్రథమ స్థానం ఇవ్వాలి. దేవుని వాక్యానుసారంగా మనము జీవించాలి. అందుకే ప్రభు శిష్యులకు తెలియజేస్తున్నాడు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించిన వాటన్నిటిని వారికి బోధించండి. మనము దేవుని వాక్యాన్ని గైకొంటే మనలో దేవుని ప్రేమ పరిపూర్ణమవుతుంది. మనము దేవుని వాక్యాన్ని గైకొంటే మనము ధన్యులమవుతాం. దేవుని లేఖనం తెలియజేస్తుంది. 119వ సంకీర్తన 4వ చరణాన్ని చదువుదాం. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. మనము వాక్యాన్ని గైకొనుట వలనే మనము ధన్యులమవుతాం. రెండవదిగా ఇక్కడ తెలియచేస్తున్నాడు, దేవుని ఆజ్ఞలను మనము గైకొనాలి. ఎలాగ గైకొనాలంటే జాగ్రత్తగా దేవుని ఆజ్ఞలను గైకొంటే, దేవుని ఆజ్ఞలను ఎవరైతే గైకొని దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటారో వారి జీవితాల్లో దేవుడు ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడు. సామెతల గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకముగా ఎవరైతే ఈ ఉదయకాల సమయములో గైకొంటారో అవి దీర్ఘాయువును, సుఖజీవముతో కూడిన సంవత్సరాలను దేవుడు శాంతిని, సమాధానాన్ని మనకి ప్రసాదిస్తాడు. ఈ దినమే మనము దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొందాము. దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవిస్తే, దేవుని ఆజ్ఞలను ఎవరైతే అనుసరిస్తారో, దేవుని ఆజ్ఞలను ఎవరైతే గైకొంటారో అవి వారి జీవితంలో సుఖ జీవాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని కలగచేస్తాయి. దేవుని ఆజ్ఞలను అనుసరించకే, దేవుని కట్టడలను మనం అనుసరించకే మన జీవితంలో నెమ్మదిని పోగొట్టుకున్నాం, సమాధానాన్ని పోగొట్టుకున్నాం, మన జీవితంలో అభద్రతా భావంతో బ్రతుకుతూ ఉన్నాం. ఈ దినమైన దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకంగా మనము గైకొంటే, హృదయపూర్వకంగా అంగీకరిస్తే, దేవుని ఆజ్ఞల ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో అవి వారి జీవితాలలో గొప్ప సంతోష సమాధానాల్ని తీసుకొస్తాయి.
అందుకే దేవుడు శిష్యులతో తెలియచేసిన, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించిన అవన్నీ వారికి మీరు బోధించండి, వారికి మీరు తెలియచేయండి. వాటిని ఎవరైతే అనుసరిస్తారో, ఎవరైతే ఆజ్ఞల ప్రకారంగా జీవించుతారో వారి జీవితాలు ధన్యకరం చేయబడతాయి. ఈరోజు మనందరము కూడా క్షేమముగా ఉండాలన్నా, సుఖంగా ఉండాలన్నా, నెమ్మదిగా ఉండాలన్నా దేవుని ఆజ్ఞలను పాటిందాం, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవిందాం. అలాగూ జీవించినప్పుడే మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాలలో దేవుని ఆజ్ఞలను విడిచి తిరుగులాడుతూ ఉన్నారేమో, దేవుని ఆజ్ఞలను మరిచి మనము జీవిస్తూ ఉన్నామేమో. ఈ దినమే దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానము కలిగి, ప్రభువా, నీ ఆజ్ఞలకు లోబడతాను, నీ చిత్తానుసారంగా నేను జీవిస్తాను. ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొంటారో, ఎవరైతే దేవుని ఆజ్ఞలను, దేవుని శాసనాలను గైకొని జీవిస్తారో, అవి వారి జీవితాల్లో సుఖ జీవముతో కూడినటువంటి దినాలను, సుఖ జీవముతో కూడినటువంటి సంవత్సరాలను, వారి జీవితాల్లో శాంతి, నెమ్మది, సమాధానాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. శాంతి సమాధానము ఈ ఉదయకాలం మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. గత దినములన్నిటా మీరే కాపాడుతూ సంరక్షిస్తూ మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకే వందనాలు. ఇంకా ఎవరైతే నీ ఆజ్ఞలను విడిచి తిరుగులాడుతూ ఉన్నారో, ఎవరైతే నీ వాక్యాన్ని విడిచి తిరుగులాడుతూ ఉన్నారో, ఈ ఉదయకాల సమయంలో మీ మెల్లని స్వరము ద్వారా వారందరినీ మీరు ఆకర్షించి మీకు లోబడి విధేయత కలిగి మీ మార్గాలలో నడుచుకున్నట్లు అట్టి కృపను మాకందరికీ ప్రసాదించమని ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరినీ దీవించండి. బలహీనులను మీరు ముట్టండి. స్వస్థత లేని వారికి స్వస్థతను అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణను దయచేసి వారందరి జీవితాల్లో సమాధానమును, శాంతిని మీరు ప్రసాదించి అట్టి ధన్యకరమైన జీవితాలు మేము జీవించినట్లు మీరు కృప చూపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.